అందరికీ జై శ్రీరామ్. నేను మీరా శ్రీనాథ్ మాట్లాడుతున్నా. ఈరోజు మనము ఖైరతాబాద్ దగ్గర ఉన్న 69 అడుగుల భారీ గణనాథుడి దగ్గర ఉన్నాము. మరి ఈ రోజుకి 9 రోజులు ముగుస్తున్న సందర్భంగా ఎల్లుండి శనివారం రోజు ఉదయం 6 గంటల నుండే ఊరేగింపు జరుగుతుంది గణనాథుని సాగర తీరాన. ఆ సాగర తీరానికి తీసుకువెళ్ళడానికి వాహనం కూడా సిద్ధం చేశారు. మీరు చూడొచ్చు, ఇక్కడ రైట్ సైడ్ కంటైనర్ ఉంది. కొంచెం అక్కడ తీసుకోనా. ఈ పెద్ద పెద్ద స్తంభాలు ఉండు కొంచెం. ఇక్కడ పెద్ద పెద్ద స్తంభాలతోటి వెల్డింగ్ మరి వెల్డింగ్ చేస్తున్నారు. ఇవన్నీ చూడొచ్చు. ఈ బాడీ రాడ్లు ఇవన్నీ వినాయకుని కదలకుండా 69 అడుగుల భారీ విగ్రహాన్ని ఇంచు కూడా ఏ ఇబ్బంది కలగకుండా తీసుకుపోవడానికి పెద్ద ఎత్తున గ్యాస్ సిలిండర్లు అవన్నీ తీసుకొచ్చి దీన్ని వెల్డింగ్ చేస్తున్నారు. మనం ముందు పోయి చూద్దాం. తీసుకురా. మనం చూడొచ్చు, ఈ గేట్ చూడండి ఎంత వెయిట్ ఉంటది. ఇది ఈ స్తంభాలను ఇలా కూర్చోబెట్టి దీనిపైన వినాయకుడిని కూర్చోబెట్టి దీన్ని సాగరం వైపు తీసుకువెళ్తారు. ఇక్కడ వెల్డింగ్స్ మరి అన్ని చేసి ఉన్నాయి.